Hi dear students, ఈరోజు క్లాస్లో మనం ఏపీ టెన్త్ క్లాస్ 2024-25కి సంబంధించి 10th class ఫిజికల్ సైన్స్ సంబంధించి ఇంతకుముందు వీడియోలో మనం మోడల్ పేపర్ ఎలా ఉంటుంది 2024-25 10th class ఫిజికల్ సైన్స్ explain చేసాం. అలాగే units wise weightage, chapter wise weightage అంటే ఏ చాప్టర్లో ఎన్నెన్ని మార్కులు వస్తాయి. సో ఇక్కడ గమనించవచ్చు, నేమ్ ఆఫ్ the unit ఒకటి, 1 mark, 2 marks, 4 marks, 8 marks, total number of questions, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి. సో కెమికల్ రియాక్షన్స్ అండ్ ఈక్వేషన్స్లో మీరు గమనిస్తే 1 మార్క్ ఒక క్వశ్చన్ ఉంటుంది, 8 మార్కులకు ఒక క్వశ్చన్ ఉంటుంది, 2 క్వశ్చన్లు, మొత్తం మార్కులు వచ్చేసి 9 ఉంటాయి. సో కాబట్టి బాగా ఫోకస్ చేయండి, 8 మార్కులు ఉన్నటువంటి చాప్టర్ ఇది. అలాగే యాసిడ్స్ బేసెస్ సాల్ట్స్లో 1 మార్క్ 2, 4 మార్కులది 1, కాబట్టి మొత్తం 3 క్వశ్చన్స్ ఉంటాయి, అంటే 6 మార్క్స్కు రావచ్చు. అంటే ఈ చాప్టర్ నుంచి డయాగ్రామ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మెటల్స్ నాన్ మెటల్స్లో 1 మార్క్ 1, 8 మార్కులకు 1, అంటే మళ్ళా 8 మార్కులకు టోటల్ మార్క్స్ వచ్చేసి 8. అంటే 1 మార్కు ఒక్కోసారి అడగకపోవచ్చు, 8 మార్కులకు అయితే అడుగుతూ ఉంటాడు. సో కాబట్టి ఇది కూడా వెయిటేజ్ బాగా చూసుకోండి. కార్బన్ అండ్ it's compounds గమనిస్తే 1 మార్క్ ఒక క్వశ్చన్ ఉంటుంది, 2 మార్క్స్కి ఒక క్వశ్చన్ ఉంటుంది, 8 మార్కులు ఒకటి ఉంటుంది. మొత్తం 2 క్వశ్చన్స్ అంటున్నాడు, టోటల్ క్వశ్చన్స్ అంటే వీటిలో ఏదైనా ఒకటి మిస్ కావచ్చు. సో 8 మార్కులు ఈ వెయిటేజ్ అనమాట, మ్యాక్సిమం మార్క్స్ బాగా గమనించవచ్చు. లైట్ రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్లో 2 మార్క్స్కి ఒక క్వశ్చను, 4 మార్క్స్కు 2 క్వశ్చన్లు ఇచ్చాడు, మొత్తం 3 క్వశ్చన్స్. ఇది వెయిటేజ్ 10 మార్కులు ఉంది, బాగా గమనించండి. So chemical reactions and equations 9 మార్కులు ఉంటే లైటు రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్ 10 మార్కులకు ఉంది, అంటే దీంట్లో 2 4 మార్క్స్ వచ్చే ఛాన్స్ అధికంగా ఉంది. హ్యూమన్ I colourful world బాగా చదవాలి, ఇందులో 1 మార్కు 8 మార్క్స్ ఉన్నాయి, మొత్తం 2 క్వశ్చన్స్ 9. అంటే మనం కెమికల్ రియాక్షన్స్ ఈక్వేషన్స్ బాగా చదవాలి, అలాగే హ్యూమన్ I colourful world బాగా చదివితే మనకు 2 8 మార్కులు మనం ఖచ్చితంగా రాయగలుగుతాం. సో తర్వాత ఎలక్ట్రిసిటీ చాప్టర్, సో 1 మార్క్ వచ్చేసి 2 క్వశ్చన్లు వస్తాయి, 2 మార్క్స్ 1 క్వశ్చన్ వస్తుంది, 8 మార్క్స్ 1 క్వశ్చన్, మొత్తం 3. మొత్తం వచ్చేసి దీంట్లో కూడా మనకు 8 ప్లస్ 4 వచ్చే అవకాశం ఉంది. 8 + 4 వెయిటేజ్ ఎక్కువగా ఉన్నటువంటి. సో ఇది next magnetic effects of electric current బాగా గమనిస్తే ఒకటి 8 మార్కులకు గ్యారంటీ అనే విధంగా ఇచ్చాడు. కాబట్టి సో ఈ విధంగా మీరు గమనించి ఏ చాప్టర్లో ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది బాగా గమనించి ఎక్కువ వెయిటేజ్ ఉన్న చాప్టర్లు గమనిస్తే కెమికల్ రియాక్షన్స్ ఈక్వేషన్స్, అలాగే లైటు రిఫ్లెక్షను రిఫ్రాక్షను, అలాగే human eye colourful world, so అలాగే electricity, magnetic effects of electric current, వీటి మీద ఫోకస్ చేయాలి, ఎక్కువ వెయిటేజ్ ఉంది. సో కాబట్టి బాగా ప్రాక్టీస్ చేయాలి మీరు. ఈ ప్రకారము ప్రిపేర్ అయితే మీరు 50 అవుట్ ఆఫ్ 50ని స్కోర్ చేయొచ్చు. సో ఇక్కడ name of the unit 1 mark, 2 mark, 3 marks, 4 marks, 8 marks, total marks, total number of questions. So అలాగే టోటల్ మార్క్స్, 1 మార్క్ కింద ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, 2 మార్క్స్ కింద ఎన్ని క్వశ్చన్స్ వస్తాయని క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి బాగా చూసుకోండి. మీకు డౌట్ వచ్చినప్పుడల్లా చూసుకుంటూ ఉండండి. That's all chapter wise weightage.